Hi views, Renu Desai Pawan కళ్యాణ్కి సంబంధించి మాజీ భార్య. మాజీ భార్య అంటే ఏంటి? ఇప్పుడు భార్య కాదనే కదా. ఈ మొక్క మరి Pawan Kalyan ఫ్యాన్స్కి అర్థం కాదో, లేదంటే Pawan Kalyan ఫ్యాన్స్ అని చెప్పేసి వేరే పార్టీ వాళ్ళు లేదంటే వేరే హీరో ఫ్యాన్స్ వచ్చి Renu Desai దగ్గర హడావుడి చేస్తారో తెలియదు, కానీ పరువు పోతుంది Pawan Kalyan. ఇప్పుడు ఈమె రేణు దేశాయికి పిల్లులు, క్యాట్స్ అంటే ఇష్టం అట. అలా ఈ క్యాట్స్ తరఫున ఎన్జిఓలు రన్ చేస్తున్న వాళ్ళు, హాస్పిటల్ రన్ చేస్తున్న వాళ్ళకి మంత్లీ మంత్లీ కొంత డబ్బు ఇచ్చిందట. బట్ మనం పెట్టింది నేను చూశాను, ఫీలింగ్ అంటే కొంచెం డ్రమటికల్గానే అనిపించింది. బట్ మేము నాకు తెలియదు కాబట్టి నిజమే ఉండొచ్చు కూడా. 3500 కావాలి. Then ఒక నెంబరు సమయం ఇచ్చిన అకౌంట్లో బోర్డు ఉంటే వచ్చి కాసేపు మరలా పోస్ట్ పెట్టాను, అమౌంట్ వచ్చేసి చాలు ఇంకా. Then respond అయ్యున్నారనమాట, మీరు జంతువుల పట్ల ఎంత ప్రేమగా ఉంటున్నారు అంటే మీరు ఉన్నటువంటి డబ్బులో కొంత సమాజానికి జంతువులకి కేటాయిస్తున్నారు అంటే మీది ఎంత మంచి మనసు అని ఒకళ్ళు పెడితే, ఇంకొకళ్ళు వచ్చేసి ఆ మంచి మనసు కారణం ఎవరు? Pawan Kalyan. Pawan Kalyan భార్య ఆమె. సో ఆ పవన్ లాగే మంచి మనసు ఈమెదని చెప్పేసి అంటే ఇక ఆమెకి ఉంటుంది కదా ఈగో అనాలో సెల్ఫ్ రెస్పెక్ట్ అనాలో whatever it is. Yes, ఆ పెట్టిన వాళ్ళైతే అది కొంచెం ఆమెకి హట్టిగానే ఉండిద్ది, నో డౌట్. ఎందుకు ఆమె Pawan Kalyan మాజీ భార్య, మోర్ దెన్ 11 years అవుతుంది, ఇంకా ఇప్పుడు కూడా ఏంటి ఆ రకంగా ఆమెను అనటం? Then ఒకటే అంది, నేను Pawan Kalyan భార్యని కాదు అంతే కదా. ఇప్పుడు Pawan Kalyan భార్య కాదు ఆమె. Pawan Kalyan భార్య ఇప్పుడు అన్నా లెజ్నోవా, ఈమె మాజీ భార్య. సో మాజీ భార్య చెప్పుకోవాల్సిన అవసరం కూడా లేదు ఓ రకంగా. సో Pawan కళ్యాణ్కి సంబంధించి మీరు అంటున్నారు చూశారు జంతువుల ప్రేమ అది ఇదని, అది నాకు సొంతం, Pawan Kalyan కాదు. Pawan Kalyan ఆయన వయసు 50 సంవత్సరాలు అరౌండ్ కదా, మీరు చెక్ చేసుకోండి. Pawan Kalyan ఏ రోజు కూడా కుక్కలని పిల్లులని పెంపుడు జంతువులు అవి లేవు. మహా ఉంటే వ్యవసాయానికి సంబంధించి ఎద్దులు ఆవులు ఇటువంటివి ఉండొచ్చు. నార్మల్గా పెంపుడు జంతువులు నీళ్ళలో పెంచుకుంటూ ఉంటారు, అటువంటి జోలికి ఆయన పోడు. మీరు క్రాస్ చెక్ చేసుకోవడం ఎస్ మంచిదే అది, నేను అంటా. నిజంగా ఇంట్లో పెంచుకోవాలంటే ఆవులు పెంచుకుంటారు, కుక్కలు పిల్లులు ఇవన్నీ ఉన్నప్పుడు బయట ఉంటాయి అంతే. అది తెలియదు మన వాళ్ళకి. ఇది ఫారెన్లో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళకి ఏది పెంచుకోవాలి ఏంటో తెలియక కుక్కలైనా ఒకటే, పిల్లులైనా ఒకటే, మనుషులైనా ఒకటే అన్నట్టు అనుకుని ఇంట్లో బెడ్రూమ్లో పట్టుకొచ్చుకుని లేని రోగాలు తెచ్చుకుంటా ఉంటే అది తెలియక అదే కల్చర్ అని అదే డెవలప్మెంట్ అని మన వాళ్ళు ఫాలో అవుతున్నారు. వాస్తవానికి ఇళ్లలో పెంచుకోవాల్సింది ఆవుల్ని, ఎద్దుల్ని, ఈవెన్ గేదెలు వీటికి కూడా మరలా కష్టం అని చెప్పేసి బయట ఉంటాయి కొట్టం అన్నట్టు.
బట్ ఆవు మాత్రం ఆల్మోస్ట్ ఇంట్లోనే ఉంటుంది, పెరట్లో అన్నట్టు, లేదంటే బయట ఎండ కట్టేయటం అన్నట్టు. నిత్య పూజ కూడా చేస్తుంటారు ఆవుకి. ఇంట్లో పెంచుకునే ఏకైక జంతువు ఏదైనా ఉందంటే అది ఆవు, అది తప్ప వేరే ఇంకేం పెంచరు. కాబట్టి మీరు క్రాస్ చెక్ చేసుకోండి పూర్వం నుంచి కూడా. ఇది మన కల్చర్. Pawan Kalyan అదే ఫాలో అయ్యాడు. బట్ చెప్పాం కదా, మనం గతంలో కూడా మాట్లాడుకున్నాం, మేబీ కొంతమంది నచ్చవచ్చు నచ్చకపోవచ్చు, నేను ప్రాక్టికల్గా మాట్లాడుతున్నా. ఎవరైతే ఈ కుక్కల్ని పిల్లుల్ని మిగతా వాటిని ఇంట్లో పెంచుకుంటూ అవే మాకు ఎక్కువ అన్నట్టు ఫీల్ అవుతూ ఉంటారో అసలు అమ్మో కొంతమంది నిజంగా తట్టుకోలేము అసలు. వాళ్ళు ఏందో, వాళ్ళు చేసే హడావుడి ఏంటో, అసలు ఏంటి వీళ్ళు ఏదే గ్రహం మీద నుంచి వచ్చారన్న ఫీలింగ్ వచ్చింది. మరలా కొంతమంది ఉంటారు కుక్కల్ని పిల్లుల్ని ఇంట్లో ఏవి పెంచుకున్నా మనుషులతో చాలా మంచిగా ఉంటారు. అది నిజమైన మానవత్వం. అటువంటి మానవత్వం కొంతమందిలో ఉండదన్నమాట. మాకు మనుషుల కన్నా కుక్కలు ఎక్కువ పిల్లులు ఎక్కువ అన్నట్టు ఉంటారు. సో కమింగ్ టు Renu Desai, ఈమెమంది ఇప్పుడు మీరు ఏం మాట్లాడుతున్నారు అసలు? Pawan Kalyan ఇంటికి వెళ్ళి చూసుకోండి, అస్సలు పిల్లులు కుక్కలు ఏమీ ఉండవు, పెంపుడు జంతువులు అంటే ఆయన దూరంగా ఉంటాడు అని అంటూ ఇంకోసారి నా విషయానికి సంబంధించి మాట్లాడుతున్నప్పుడు నాది మాట్లాడండి, పవన్ కళ్యాణ్కి నాకు లింక్ చేయొద్దు, నేను ఆయన భార్యని కాదని చెప్పేసి. దీంతో ఇక సోషల్ మీడియాలో రెచ్చిపోతూ ఉన్నారు. కొంతమంది Renu Desai మరలా టార్గెట్ చేస్తుంటే మరి కొంతమంది వచ్చేసి Pawan Kalyan టార్గెట్ చేస్తారు. అవసరం అని చెప్పండి, వదిలేని పాపం, ఆమె దారి లేదా ఆమె ఉంది, పిల్లలతో రెస్పాన్సిబిలిటీ అనేది వెళ్తూనే ఉంది. అండ్ Pawan Kalyan పిల్లల విషయంలో బాధ్యతగానే ఉన్నాడు. ఇక్కడ కూడా మరలా Renu Desai విషయంలో మరలా Pawan Kalyan topic అంటే అది ఓ రకంగా ఆమెను ఇబ్బంది పెడతామే. అది వన్స్ వాళ్ళిద్దరు విడిపోయిన తర్వాత మరలా వాళ్ళది ఒకటే, మీరు బాధ్యత ఉంది అదే అంటే కరెక్ట్ కాదు. ఎవరో కింద ఒకరు పెట్టారు, మీ పిల్లల బాధ్యత మీ బాధ్యత Pawan Kalyan చూసుకుంటూ ఉన్నప్పుడు Pawan కళ్యాణ్కి జంతువులు అంటే పడదు అదే ఇది అంటూ మీరు అలా మాట్లాడకూడదు అని చెప్పేసి అంటే ఎవరు రెస్పాన్సిబిలిటీ ఎవరు? నా రెస్పాన్సిబిలిటీ పవన్ ఎందుకైతే అసలు? నాది నేనే, Pawan Kalyan నాకు సంబంధం ఏంది ఇప్పుడు ఏం లేదు, ఇంకోసారి అలా మాట్లాడదు మీరు అని చెప్పేసాను. సో నేను కూడా అదే అంటున్నాను, దయచేసి గుర్తుంచుకోండి, మీరు వన్స్ విడిపోయారు ఎవరైనా అనుకున్నప్పుడు లీగల్గా అగైన్ వాళ్ళ గతాన్ని గుర్తు చేయొద్దు. అండ్ అగైన్ వాళ్ళతో కంపారిజన్ పెడతాం, లేదంటే వాళ్ళ పక్కన పెట్టేసి ఓవర్ యాక్షన్ చేద్దామని చూస్తామా అంటే అది ఖచ్చితంగా ఎదురు వాళ్ళని బాధ పెడతామే. అది ఈ కమింగ్ టు పెంపుడు జంతువుల విషయం నేను చెప్పే కదా, వేరే వీడియో చేయాలి బట్ ఫ్లోలో వచ్చేస్తుంది కూడా చెప్తున్నా. ఇప్పటికైనా సరే గుర్తుంచుకోండి, కుక్కలు పిల్లులు అన్నవి ఇంటి బయటే ఉండాలి తప్ప ఇంటి లోపలైతే కాదు. ఇంటి లోపల ఆవును పెట్టుకుని కూడా నేను చెప్పను, ఇంటి పరిసరాల్లో ఆవు అనేది ఉంటుంది. బట్ కుక్క అన్నప్పుడు ఇంటి బయటే ఉండేది, గేటు బయటే అన్నట్టు. నేను తక్కువ చేయట్లా, అది మన సిస్టమ్ కాదు. మన సిస్టమ్ కాదంటే ఇంట్లో అన్నప్పుడు హెల్త్ ఇష్యూస్ వస్తాయి. ఇల్లు ఇంటి చుట్టుపక్కల అన్నప్పుడు ఒక ఆవు ఉంటేనే హెల్త్కి మంచిది, అండ్ మనకు కూడా ఒక ప్లెజెంట్ ఫీల్ అనేది ఉంటుంది. సో కింద ఖచ్చితంగా కామెంట్లు వస్తాయి, నీ కుక్కను పెంచుకుని నీకు తెలిసిద్ది, నీ కుక్కలంటే పడదు, రకరకాల కామెంట్లు వస్తాయి. నో డౌట్, నేను కుక్కను తప్పు పడతలేదమ్మా. మన భారతదేశంలో మన సనాతన ధర్మం ప్రకారం, పురాణ ఇతిహాసాల ప్రకారం ఇంటిలో అన్నప్పుడు ఒక్క ఆవును మాత్రమే పెంచుకోవటం, ఇంటి పరిసరాలు ఉంచుకోవటం అనేది ఉంటుంది. మిగతావన్నీ ఇంటి బయట ఉంటాయి. అది నేను చెప్పదలుచుకున్నాను.